మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్న పనులలో తరచుగా ఎదురవుతున్నటువంటి ఇబ్బందులని గుర్తించి, గ్రహించి అవి రాకుండా ఉండటానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ వాళ్ళకి మీ అండదండలను పరిపూర్ణంగా అందించే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవటం, కొత్త ఉద్యోగం రాక సతమతం అవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు తరచుగా ఇబ్బందికరమైన వాతావరణానికి గురి చేస్తాయి. ఒకదాని వెంట మరొకటి సమస్యల వలయంలో ఇరుక్కునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా సంయమనంతో నిరీక్షించండి. అనవసరమైనటువంటి గొడవలకి, మాట పట్టింపులకి వెళ్ళవద్దు. ఏదైనా చిన్న పొన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని సర్దుకుపోయే విధంగా మీ ఆలోచనలు, మీ నైపుణ్యత ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెడదామన్నా దిక్కుతోచనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. చేయాలనుకున్న పనులలో స్వల్పమైనటువంటి మార్పులు కూడా పెద్ద పెద్ద ఇబ్బందులకు కారణమవటం, నిరుత్సాహానికి, నిస్సహాయ స్థితికి కారణమవుతుంది. దూర ప్రాంతాలలో ఉన్నటువంటి స్థిరచరాస్తుల్ని అమ్మివేయాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. కార్యానుకూలత కోసం కొత్త వ్యక్తులతోటి పరిచయాలు, మిత్రత్వాన్ని కలిగి ఉంటారు. దీర్ఘ ఆలోచనలు, దీర్ఘకాలికమైనటువంటి సమస్యల గురించి ఏదో ఒక తుది నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒకటి తేలిపోవాలి అన్న ఆలోచనలు ఆలోచనలుగానే ఉంటాయి. వాస్తవిక పరిస్థితుల్లో దీని ద్వారా మీకు ఏ ప్రయోజనం ఉండదు. నష్టం వాటిల్లే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతాయి. డెడ్ లైన్లు రీచ్ కాలేక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమంది పెద్దవాళ్ల గుర్తింపు కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లీజులు, లైసెన్సులు, టెండర్లు పెట్టగలుగుతారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంది.
విహారయాత్రలకి వెళ్ళవద్దు. సంతాన సంబంధిత సమస్యలతో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. వైద్య పరీక్షలు చేయించుకున్నప్పటికీ ఫలానా సమస్య ఉన్నది అన్నది ఏ విషయం తేలకపోవటం గమనించుకోదగిన అంశంగా మారుతుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత కోసం రాబోయే శని త్రయోదశి పర్వదినం నాడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకున్న విధి విధానంగా శుభకార్యాలని గట్టెక్కించగలుగుతారు. మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. అనుకున్న విధంగా పురోగతిని సాధిస్తారు.